సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్ష మాసం, మార్గశిర శుద్ధ ద్వాదశి, మంగళవారం, అశ్విని నక్షత్రం, డిసెంబర్ 2వ తారీఖు. యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్యప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, పరిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈ సర్వదర్శనం ఆరంభానికి ముందు గోవిందరాజస్వామి ఉభయ దేవేరులతో కూడి ఆళ్వార్లతో సహా ఆస్థాన మంటపంలోకి వేయించేస్తారు. ఆస్థాన మంటపంలోకి వేయించేపు చేసిన తర్వాత విశేష ఆరాధన అయిన తర్వాత అధ్యాపక స్వామికి శ్రీచటారి సమర్పణం అయిన తర్వాత నాలాయిర దివ్య ప్రబంధం తొడంగం జరుగుతుంది. పారాయణం సేవాకాలం ప్రారంభిస్తారు. ఇది సుమారుగా 11 గంటల వరకు జరుగుతుంది. సర్వదర్శనం 11 గంటల వరకు కొనసాగుతుంది. 11:30 గంటల వరకు కొనసాగుతుంది. తిరునక్షత్ర ప్రయుక్తంగా ఆర్జిత సేవలైనటువంటి మన స్వర్ణ పుష్పార్చనం, స్వర్ణ తులసీదళార్చనం, సహస్రనామార్చనం, ఆర్జిత గరుడ సేవ, నిత్య కళ్యాణం, గోవిందరాజస్వామితో సంబంధం ఉండేటువంటి సేవలన్నీ రద్దు చేయబడుతున్నాయి. గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. తిరునక్షత్ర ప్రయుక్తమైనటువంటి ఆస్థాన నివేదనం జరుగుతుంది. నివేదనం జరిగిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదన అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత రాజభోగ నివేదనం జరుగుతుంది. రాజభోగ నివేదనం అయ్యి చుట్టు సన్నిధిలో నివేదనం అయ్యి మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. సాయంకాలం 5 గంటల నుంచి 5:30 గంటల ప్రాంతంలో, మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం 5 గంటల నుంచి 5:30 గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 9 గంటలకు ఏకాంత సేవ కవాటమోదనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.